హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, పాఠశాలలో బాంబులు, తీవ్ర టెన్షన్ లో విద్యార్థుల తల్లిదండ్రులు. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదే విధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోతాం. అసలు ఈ మధ్య కాలంలోని బాంబు బెదిరింపులు అనేవి ఎలా తయారయ్యాయంటే, మొన్నటికి మొన్న ఢిల్లీలో కూడాను ఈ బాంబులు పెట్టినట్టుగా పాఠశాలలోని బెదిరింపులు అయితే వచ్చినాయి. 10 రోజుల క్రితమే వచ్చింది ఇది. ఈ విషయం మీకు అందరికీ తెలిసే ఉంటుంది. అయితే ఇప్పుడు ఉత్తరప్రదేశ్ లో కూడా పాఠశాలలోని బాంబులు ఉన్నట్లుగా, అంటే సిమ్లాలో ఉన్న పాఠశాలలోని బాంబులు ఉన్నట్లుగా బెదిరింపు కాల్స్ అయితే వచ్చాయి. అందులో చదువుతున్న విద్యార్థులేంటి, స్కూల్ సిబ్బంది, అలాగే తల్లిదండ్రులు కూడాను తీవ్ర భయాందోళనకు అయితే గురైపోయారు. అయితే వెంటనే వాళ్ళు పోలీసులకు ఫోన్ చేస్తే ఆ పోలీసులు కూడాను డాగ్ స్క్వాడ్ ను అలాగే బాంబ్ స్క్వాడ్ తీసుకుని వచ్చి మొత్తం తనిఖీలు అయితే నిర్వహించారు. అయితే ఆ పాఠశాలన్నీ కూడాను విస్తృతంగాను తనిఖీలు చేసి చూస్తే అక్కడైతే ఎలాంటి బాంబులు కానీ ఎలాంటి పేలుడు పదార్థాలు కూడా దొరకలేదని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. దీంతో ఆ తల్లిదండ్రులు వాళ్ళందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారు. కానీ నిజంగా ఆ పిల్లలందరినీ కూడా వెంటనే బయటికి పంపేసి అదంతా వెతుకుతుంటే వాళ్ళందరి ప్రాణాలు కూడాను గుప్పట్లో పెట్టుకొని ఉన్నాము, ఇంత దారుణంగా ఎవరు అసలు చేస్తున్నారు అంటూ ఆ యాజమాన్యం ఏంటి, ఆ తల్లిదండ్రులు ఏంటి తీవ్రంగా విరుచుకుపడడం జరిగింది. అయితే దీనిపైన కేసు నమోదు చేసుకొని దర్యాప్తు అయితే చేస్తున్నారు పోలీసులు. నిజానికి కొంతమంది ఆకతాయిలు ఎలా ఉంటున్నారంటే, ఇలాంటి బాంబు బెదిరింపు లాంటివి చేయడం వల్ల కొంతమంది చూసుకుంటే పిల్లలే ఉంటారు, వాళ్ళకి సెలవు కావాల్సి వస్తే ఇలాంటి బెదిరింపు కాల్స్ చేయడం లాంటివి కూడా చేస్తున్నారు. ఈ మధ్యన ఇంత దారుణంగా తయారైపోయారు. నిజానికి యాజమాన్యానికి ఒక ఈమెయిల్ ద్వారానైతే ఈ సందేశం వచ్చిందట. ఇలాంటివి నిజంగా చాలా వస్తున్నాయి. ఇలా వస్తున్నాయి కదా అని మనం ఇలాగే వస్తూ ఉంటాయిలే అని చెప్పేసి లైట్ తీసుకుంటే నిజంగానే పెట్టేయవచ్చు. అందుకని అందరూ కూడాను చాలా జాగ్రత్తగా ఉంటున్నారు. అయినా సరే ఈ సరదాగా అలా చేసిన వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు మాత్రం కఠినంగా శిక్షించాలి. వీళ్ళ వల్ల తల్లిదండ్రులు ఏంటి, అటు యాజమాన్యం ఏంటి, మొత్తం పోలీస్ సిబ్బంది ఏంటి, ఎంతో ఇబ్బంది పడుతుంది. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేసేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.